Hi friends, so friends అందరు ఎటు అందరు బాగున్నారా? సో ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. సో ఫ్రెండ్స్ నిన్నైతే మంచిగా పెళ్ళిళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము. సో ఈ రోజు వచ్చేసి ఈరోజు ఏందే ఈమె మా నాయనమ్మ అనమాట.
ఉమ్, ఉమ్,
హాయ్ చెప్పే.
ఉమ్, హాయ్.
ఈరోజు ఏందే అంటే ఏంది దేవునికి చేస్తున్నాం కదా.
ఇయ్యాలనా డిన్నర్? దేవునికి చేస్తున్నాం. ఉమ్, మైసమ్మకి చేస్తున్నాము.
సో అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు మంచిగా ఉండాలని చెప్పి మా ఇంటి దేవతకి చేస్తాను అనమాట, పోషమ్మ.
ఉమ్, మంచిగా ఉండాలి బరాన. ఉమ్, పోషమ్మ కాదు, గోనమ్మ మైసమ్మ.
సో అది మైసమ్మ అనమాట.
ఉమ్,
సో ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి ఈరోజు అదే.
ఉమ్,
సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మొత్తం కించ్ కట్టే అనమాట.
ఉమ్,
సో అది పోదామా గుడికాడికి? ఇక సో ఇప్పుడైతే మేము గుడికాడికి పోతున్నాము.
ఉమ్, పోదాం.
ఇక బాను తీరా బండి వస్తారా అందరూ?
వస్తున్నా బ్రో. నైన్.
ఏ ఒక ఒక డబ్బా రా, ఈ డబ్బా తీసుకో, ఆడ తానిక కావాలి. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మా గుడికాడికి అయితే వచ్చేసినాము. ఆడ ఉంటుంది అనమాట. ఆ గుడి ఏంటంటే ఇక మా ముత్తాతలు వాళ్ళు కట్టిర్రు. ఏమే ఏ రాయి వచ్చి ఉండే అది తీతి అది తీసే. సో ఈయన మా తమ్ముడు హాయ్ చెప్పురా.
Hi bro.
Hi breast.
అది కట్ చేయాలి. Hi bro.
Hi bro. నిన్న వర్షం పడ్డది కదరే, ఈడ పడలేదా?
పల్లె మొన్న మొన్న పడ్డది.
అరే నైట్ పడ్డది అంటారా వర్షము? ఇప్పుడు ఈడ యాటను కోసి ఈయనే వండుతారు కదరే.
తాతలు కట్టించారు.
ముత్తాతలు ఎవరురా అంటే ఎన్ని ఫాదర్స్?
మన తాత వాళ్ళ తాత.
తాత వాళ్ళ తాత అంటే ఓ వందేళ్ళు వందేళ్ళు అయిపోయి ఉండొచ్చు.
ఇంత
నూట యాభై వేసుకో ఇక, వంద
ఏ నూట యాభై లేదు బ్రో, వంద one one thirty one thirty.
one thirty one twenty. So అప్పటి నుంచి మేము అంటే ఏది జరిగినా ఈడికి వచ్చి ఏంది పూజ అనేది చేస్తాం. పూజనే కదా, పూజ చేసుకుంటాము.
మా ఫ్యామిలీ ఫంక్షన్స్ అంత తినే
ఫ్యామిలీ ఫంక్షన్స్ అన్నీ ఈడనే వస్తాయి.
మా ఇంటి దేవత.
నడిగా పోదాం.
బాగానే ఎట్లా కోసిరా మేకని?
మంచిగా వచ్చిరానా అందరికి
ఆ, ఇప్పుడు ఏం చేస్తారా ఇప్పుడు ఆడ?
ఏడానా
ఇప్పుడు ఆ మేకని కోసి ఇన్నే వండుతారు కదా,
ఎన్నో ఉండి దేవునికి నైవేద్యం పెట్టేస్తాం.
మనం కొంచెం తినేసి ఇక మిగతా తీసుకోవాలేము కదా.
అంతే.
అరే ఇదేందిరా ఇది? ఇది నేను ఫస్ట్ టైం చూసిన ఇక్కడికి వచ్చినప్పుడు.
ఇది చూడలేవన్నా ఇప్పటివరకు ఎప్పుడు?
చూడలే నేను.
ఇది ఉల్లిగడ్డ మండే అంటారు దీన్ని.
అంటే ఏదైనా మనం స్టోర్ చేసుకోనీకి కదా.
దీంట్లో ఉల్లిగడ్డ స్టోర్ అవుతుంది బ్రో.
ఇంట్లోనా?
వన్ ఇయర్
అంటే ఈ ఉల్లిగడ్డ కాకుండా వేరే ఏదైనా పెట్టుకోవచ్చా?
లేదు లేదు, ఇది ఒకటే అవుతుంది.
ఉల్లిగడ్డ ఒకటే పెట్టుకోవచ్చు. ఆ, బాగుంది ఇది మంచిగా పెద్ద.
వన్ ఇయర్ వరకు స్టోర్ చేయొచ్చు అనమాట.
ఒక్క సంవత్సరం వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఏం కాదు.
అవుతుంది అవుతుంది. వాటర్ లీకేజ్ లేకుండా ఉంటే అవుతుంది.
ఎట్లుంది అట్లనే వాటర్ పడకపోతే. బో బాగానే ఉంది. ఈ ఏం వేసిర్రు ఈసారి? ఇంకా అయిపోయినాయి కదా మీరు.
అయిపోయినాయి ఇదే
నెక్స్ట్ ఏం వేస్తారు?
నెక్స్ట్ వంకాయ వేస్తాం.
వంకాయ. ఎరా సాయి, నువ్వు ఉపవాసం ఉన్నావారా?
ఇట్లు కాదు తెప్పిస్తున్నాను.
సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడే చెట్టు కింద నుంచి రెండు మామిడి పండ్లు పడ్డాయి. ఓ ఏ ఆడ నుంచి పోయి తెచ్చిన నేను బానిగాడు పోయి రెండు ఇగో మంచిగా ఉన్నాయి అబ్బా.
ఏడ కడిగినావా?
ఇక కడుగుడు ఉండదు, ఇక తినేసా చెట్టు కిందకి పడ్డాయి. బాగున్నాయి, మొత్తం రసాలే మనిషి అవి.
ఈమె విండుతుంది నాకు.
మొత్తం రసాలే అవి. ఒకసారి స్మెల్ చూడు, మస్తుంది కదా ప్యూర్.
ఇప్పుడేమంటే ఇప్పిన ఈడ ఫ్రెష్ దొరికినాయి.
ఈయనే చెట్టు కాడ పడ్డది, ఆ చెట్టు కాడ పడ్డాయి.
ఏ పీకాక్ కొరుకుతుంది, ఏ జీడి తింటుంది.
తినురి ఒకసారి, ఒకసారి తిను. ఇది తిను ఎట్లుందో రసం చూ, కాలు చూడు.
గిడ కొరుకు, గిడ కొరుకు, ఈ సైడ్.
అట్లా కొరుకోవద్దు, గీడ కొరకాలి గీడ.
ఏడా వెనకాల నుంచా? ఏ ముందర నుంచి కొరుకు.
ఎట్లుందో అసలు చెప్పురి. తియ్యగా ఉంది కదా నిజంగా చెట్టు.
తీయగా చక్కెర వేసుకొని తిన్నట్టుంది.
అది ఏంది గాలికి పెరిగిన చెట్టు అది. ఆడ పడగానే నేను వానిగాడు పోయి వానికి రెండు నాకు రెండు దొరికినాయి. ఇక మీరు తినలేరు కదా అని చెప్పి తీసుకొచ్చిన. ఆల్రెడీ నేను ఒకటి తినేసి వచ్చిన,
నువ్వు తిన్నావా?
తిన్నా నేను. అది ఇంకా ఎంతసేపు అబ్బా ఈడ?
టైం పడుతుంది. ఆడ వండుతుర్రు ఈడ. అదే
ఇప్పుడు ఆడ నైవేద్యం పెట్టాలి కదా, నైవేద్యం పెట్టి మనం తిని.
నాకంత తెలియదు. ఆడ వండి పెడతారేమో చేతులకు. కొంచెం వాళ్ళకంటే
ఏ ఆగు మామి, మనిషి నాకు ప్రసాదం. గాయత్రి తిన్నది, తినలేవా ఇంకా నువ్వు?
ఏంది? నేను
<laughs>
ఒకటి బాబాయ్.
దాకని.
ఇగో manisha, నాకు మా manisha మంచిది, నా కోసమే తెచ్చింది.
నడువే
సో ఫ్రెండ్స్ ఇది ఏంటంటే నైవేద్యం అనమాట. మా గుడికాడనే వండుకొని తింటాము. గుడికాడ వండుకొని తింటాం. అరే బాను ఇట్రా. సో మా తమ్ముడు గాడు ఎట్లుందిరా టేస్ట్ చెప్పురా.
తింటున్నా బ్రో,
బాగుందా?
ఉమ్మరకం బ్రో.
అయ్యా
యాక్చువల్ ఆ దేవుని కూడా తింటే అలాగుంటుంది సంసారం.
నా తీరా. సో ఫ్రెండ్స్ ఇగో ఈయన్నే మేక కోసి ఇప్పుడే వండిరు అనమాట. సో ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం.
ఎట్లుందన్నా?
నిజంగా కరెక్ట్ ఉడికింది.
మంచిగా అయింది కదా?
అన్నీ నాకు పీసులే పడ్డాయి.
మా వదిన తింటది.
ఈడున్నాయి రా ఆకులు.
నిజంగా సూపర్ ఉంది,
మళ్ళీ ఈడ కూర్చుందా నువ్వు? పోయి రాయి మీద కూర్చో. ఏ ఆవిడ గౌండర్ ఉంది.
సూపర్ ఉంది.
నిజంగా చెప్పు బ్రో,
ఏ నిజంగా బాగుందిరా, నిజంగా
నువ్వు ఈడ కూర్చో.
మంచిగా అయింది కదా?
బాగుంది, బాగుంది.
కూర్చోడా
యాక్చువల్గా ఇదంతా ఎందుకు తెలుసా?
ఎందుకు చెప్పు, స్టోరీ చెప్పు.
Weather weather this is called weather.
చల్లగా ఉంది కదా వాతావరణం,
ఇదంతా వెదర్ బ్రో.
అందరు తింటారు మంచిగా. నిజంగా మస్తు ఉంది ఇక.
మనం ఏడ తిన్నాం కాదన్నా, ఏ ప్రదేశంలో తిన్నాం అనేది ఇంపార్టెంట్.
కిందికి అని చెప్తున్నా. ఇక్కడ మారు, ఇక్కడ మారు.
manisha ఎట్లుంది టేస్ట్ చెప్పు అదేరా.
ఈమె ఈమె తినలే నేను.
మమ్మీ తిను మమ్మీ, ఎట్లుంది మమ్మీ?
పడను.
సూపరా? మా పాప పొద్దున్న నుంచి అలసిపోయింది, వేసే ముక్కలు వేసే నాకు.
ముక్కలు తీసుకో. నాకు వద్దు. అన్ని పిచ్చి పిచ్చి పడ్డాయి, ఒక్కటి మంచిగా పడలేదు నాకు.
మంచిగా టేస్ట్ ఎట్లుంది చెప్పు. ఇదో మా manisha చూడండి, కానీ నిజం మస్తు టేస్ట్ ఉంది.
అబ్బా మస్తు ఉంది, మంచిగా ఉంది.
ఇట్లా ఊర్లో మంచిగా ఇట్లా తింటుంటే సూపర్ ఉంటుంది అసలు.
అయ్యో అటు
అందరు తింటారు ప్రసాదం, తినేసారు మీరు.
పీసులు తీసుకో అబ్బా, నాకు వద్దు.
ఏ గవి నాకు వద్దు. ఫ్రెండ్స్ ఇప్పుడే ఇక గుడికాడ మాత్రం పూజ మొత్తం మంచిగా జరిగింది. నిజంగా మంచిగా దేవుని దగ్గర నైవేద్యం కూడా అందరికీ వంచేసినాం, మంచిగా అనిపించింది, మస్తు టేస్ట్ కూడా అయ్యింది నిజంగా. ఇక చాలా రోజులైంది ఈ ఊరికి వచ్చి మాత్రం. ఈ ఇక్కడ మా నాయనది కూడా, మా నాయన కూడా చనిపోయిండు. చనిపోయినప్పుడు ఇక్కడనే పెట్టారు సమాధి. సో అది ఇప్పుడు ఇక ఇంటికైతే వెళ్తున్నాము. ఇక అందరం ఇక ఇప్పటికే టైము చాలా లేట్ అయితే అయిపోయింది. ఇక ఇంటికాడికి పోయి ఇక అన్నం కూర వండుకొని ఇక అన్నం కూర తినేసి ఇక రేపు అయితే మేము సిటీకి అయితే బయలుదేరుతాం అనమాట. సో అది నిజంగా ఇంకా వీడియో ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే గుడికాడ అయితే అయిపోయింది. చూడండి అందరూ వచ్చేస్తారు అనమాట. మా manisha కూడా తిన్నది. నిజంగా బాగా జరిగింది. చాలా రోజులైంది నిజంగా ఊరికి వచ్చి, చాలా అయితే చాలా రోజులైంది. నిజంగా మస్తు హ్యాపీగా ఉన్నది. ఇక మా తమ్ముని పెళ్ళి అని చెప్పి ఇక మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. ఇక మా ఇంకో ఇక మళ్ళీ ఎప్పుడు వస్తామంటే ఇక మా చిన్న తమ్ముని పెళ్ళి ఉంటుంది బబులు అని, వాని పెళ్ళి అప్పుడే వస్తాం. ఇక ఇక అది ఎప్పుడు ఎన్ని సంవత్సరాలకో తెలియదు. ఇక ఎందుకంటే మా తాత నాయనమ్మ అనేది ఇద్దరు చనిపోయారు అనమాట. అందుకని ఊర్లో ఎవరు ఉండము.
సో ఇక మళ్ళీ ఏదైనా వెకేషన్స్ ఇట్లా పెళ్ళిళ్ళు అయినప్పుడే ఇట్లా వస్తాం అనమాట మేము. ఇక మళ్ళీ అది ఎప్పుడో ఏందో ఇక మాకు కూడా తెలియదు. సో మళ్ళీ ఎప్పుడు జరిగితే అప్పుడు మేము బ్లాగ్ అయితే తీస్తాము. సో ఇలాగే మా వీడియోస్ అయితే చూడండి. సో ఇంకా లాస్ట్ వరకు చూడండి, ఇంకా రెండు మూడు నిమిషాలు వీడియో అయితే ఉంటుంది. జానవి వాళ్ళు పోతూనే ఉన్నారు. సో ఫ్రెండ్స్ ఇక ఇంటికాడికి అయితే వచ్చేసినాము. ఇక ఈడైతే మన కూరలు గీరలు మొత్తం వండేస్తారు. ఏమేమైనా ఒకసారి కనుక్కుందాము. మొత్తం అన్నం అయిపోయింది అన్న? ఇక మటన్ వండుతారు మంచిగా. ఇక ఏ దావత్ అయినా ఇక మా అన్ననే వండుతాడు అనమాట, ఏ ఫంక్షన్ అయినా కానీ. అబ్బా అయిపోయి అయిపోయిందా అన్న? అయిపోయిందా? ఇంకొంచెం ఉడకాలా? సో ఇంకా కొంచెం ఉడకాలి. అన్నం ఏది చేసిర్రు? వస్తారు. బాగా అన్నం పోతుంది. సిక్స్ అవుతుంది కదా, పొద్దున్న నుంచి వస్తే ఇప్పుడు అయిపోయింది. మధ్యాహ్నమే కావాలి అసలు. ఇప్పుడు వాళ్ళు రా ఇప్పుడు వాళ్ళు రానికనే హాఫ్ ఇప్పుడు వాళ్ళు రానికనే హాఫ్ అన్ అవర్ పడుతుంది.
మనం లేట్గా తీసినాం బోనాన్ని కదా, ట్వెల్వ్కి. మనం బండి మీద వచ్చినాం కదా, జల్దీ వచ్చేసినాం.
మెల్లగా నడుచుకుంటూ వస్తారు ఇప్పుడు వాళ్ళు. సో ఇది ఇక మా ఇల్లు ఇట్లా ఉంటుంది. ఏంది నాకా అన్నమా?
అన్నం కావాలా?
ఎందుకు
తినవా? ప్లేట్
నువ్వు అన్నం నువ్వు ప్లేట్ ఇస్తావు, నువ్వు అన్నం పెడతావా? అగో అగో ప్లేట్, అగో అన్నమే జాను.
ఇంకా ప్లేట్ ఇంకా ఇది తీసుకో.
<laughs>
రానే ఇచ్చిందా?
అగో ప్లేట్ తీసుకో. అగో
వేస్తావా?
అన్ని అన్ని
అన్నమేరా వాళ్ళకు. అన్నకేంది అన్నకేంది ఇల్లేరా అన్నము.
మమ్మీ దారిలో లేవు ప్లేట్స్.
ప్లేట్లు తీసుకురావాలి.
అరే ప్లేట్ ఇస్తారా పోరా లోపలికి. రే
ఫైనల్గా వడ్డిచ్చేస్తారు.
అరే మామ అలా మామ వస్తుండగా అన్న.
బాను ఫైనల్గా వడ్డిచ్చేస్తున్నావా? బాను ఫైనల్గా వడ్డిచ్చేస్తున్నావు. ఇక ఇక అందరూ వచ్చి
యా బ్రో, ఇక్కడ చూపి బగారా రైస్,
బగారా రైసు ఇది
మటన్ కర్రీ ఎట్లుంటుందో తెలుసా?
ఎంతమందికి వడ్డిచ్చేసినావు?
విలేజ్ మటన్ కర్రీ ఎట్లుంటుందో తెలుసా? ఇక్కడ చూపి బ్రో.
చూపించిన.
నాటు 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 ఉంటుంది.
<laughs>
ఇప్పుడు చూడు ఎట్లుంటుంది కర్రీ, ఎట్లుంటుందో చూడు. అలా
చూపి
నాకు అమ్ముతాడు అని చెప్పిన, ఇంత మాట తీసుకొని ఇచ్చిన. మీ మామ మీ మామ మీ మామ తీసిరు. మామ అంటే
అదేనా ఇయ్యాల
వేరా మటన్ వేరా.
చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎట్లుంది.
చారు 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 చారు.
చాలా
ఉమ్.